పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. శివోహం ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. లయకారకుడు మహేశ్వరుడు ఆ సదాశివుడు కాశీ విశ్వనాథుడుగా కొలువై అశేష ప్రజానికాన్ని కూడా విశేషంగా కాచి కాపాడుతూ ఉన్నాడు. అలాగే సమస్త దేవీ దేవతలు, ఋషులు, మునులు సమష్టి శక్తి కేంద్రీకృతంగా కాశీ అనేది భాసిల్లుతూ ఉంది. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమఃశివాయ అంటూ ఆ పరమేశ్వరుని ఒక్కసారి మనసా వాచా కర్మణ స్మరిస్తూ కాశీలో నివాసం ఉంటే అంతులేని పుణ్యం లభిస్తుంది అని చెప్తూ ఉంటారు. మరి అటువంటి మహద్భాగ్యాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తోంది పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం అంటూ కూడా మీకు ఎంతో విజ్ఞానాన్ని అందించే పిఎంసి కాశీలో తొమ్మిది రోజుల పాటు నివాసం ఉండి చివరిగా అయోధ్యలో ఒకరోజు, తిరిగి మళ్ళీ కాశీకి చేరుకోవటంతో ముగిసే మోక్ష మార్గ యజ్ఞానికి శ్రీకారం చుట్టింది. మరి కాశీలో నివాసం ఉండటం, మరి కాశీలో ఉంటే మోక్షం ఎలా లభిస్తుంది, కాశీకి సంబంధించి మరికొన్ని ఆసక్తికర వివరాలు, మరెన్నో రహస్యాల గురించి సవివరంగా సశాస్త్రీయంగా మనందరికీ తెలియజేయడానికి కూడా ప్రముఖులు మనతో పాటు ఉన్నారు. వేద శాస్త్ర పురాణ ఇతిహాసాలను కూడా నేటి ఆధునిక కాలంలో ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ జీవితానికి అన్వయించుకొని ఆచరించడానికి వీలుగా ఉండే విజ్ఞానాన్ని అందరికీ తెలియచేస్తున్నారు. ఇదే కాకుండా జ్యోతిష శాస్త్ర విజ్ఞానాన్ని ప్రామాణికంగా సహేతుకంగా కూడా అందరికీ అందించే ప్రయత్నంలో ఎన్నో రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మీ అందరికీ బాగా సుపరిచితులైన ప్రముఖ ఆధ్యాత్మిక యాత్రికులు శ్రీ జ్వాల సోమనాథ్ శాస్త్రి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలో తెలుసుకుందాం. నాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా, అభినందనలు. ఓం నమః శివాయ.
ఓకే, కాశీ అనేది పరమేశ్వరుడు లోక కళ్యాణార్థమై అక్కడ కొలువయ్యాడు అని చెప్తూ ఉంటారు. కాశీ మహాశ్మశానం అని కూడా అంటూ ఉంటారు. మరి స్మశానంలో సాధన చేస్తే పుణ్యం ఎలా లభిస్తుంది?
చాలా మంచి ప్రశ్న. దీనికి మొట్టమొదలు మనం చూడవలసింది ఏమిటంటే, స్మశానం అంటే అర్థం ఏమిటి, పూజ అంటే అర్థం ఏమిటి, సాధన అంటే అర్థం ఏమిటి. మనిషి పుట్టినప్పటి నుండి ప్రతి క్షణం సత్యదర్శనం చేస్తూనే సాధన చేస్తాడు. మనిషి చేసే మొ మనిషి అంటే స్త్రీ పురుషులు ఇద్దరు వస్తారు. మనిషి చేసే మొట్టమొదటి సాధన ప్రక్రియ శ్వాస తీసుకోవడం.
అది సాధన. అది లేకపోతే జీవితం ఉండదు. అది ఇన్వాలంటరీ అంటాం మనం, తనంతట తానుగా అసంకల్పిత చర్య. ఆ సాధన చేస్తూ తన శరీరానికి, తన మనస్సుకి, తన ఆలోచనలకి ఒక రకమైన కంఫర్ట్ కావాలనుకుంటాడు, సౌకర్యం. సో ఆ కంఫర్ట్ కొరకు తన చుట్టూ ఉన్న ప్రకృతిని పరిశీలించి దాంట్లోంచి నాకు ఏది కంఫర్ట్ ఇస్తుంది అన్న ఉద్దేశంగా దానిని మాత్రం స్వీకరిస్తూ చేస్తుంటాడు. మన ఋషులు దీని మీద లోతైనటువంటి పరిశోధనలు చేసి ప్రాపంచిక విషయాల కొరకు చేసే సాధనలు, పారమార్థిక మోక్షం కొరకు చేసే సాధనలు వేరువేరుగా గుర్తించారు. ఆ వేరుగా చేసినవి పారమార్థికం అంటే ప్రాపంచికం కానిది, పరమార్థంగా ఉండేది పారమార్థికం. పారమార్థిక జీవితంలో కావలసిన సాధన ఏమిటి అంటే అది మనకు కనపడని శక్తులతో కలిసి చేయవలసింది. ఆ కనపడని శక్తులు ఏమిటి అంటే మన చుట్టూ ఉన్న పంచభూతములు. అవి మన కంటికి కనపడవు. కంటికి కనపడే నీరు ఒక శక్తి కదా అనుకోవడానికి వీల్లేదు. అది నీరు కాదు, నీరు ఒక రూపంలో కనపడుతుంది, కానీ నీటి రూపంలో ఒక శక్తి ఉంది. అలా పంచభూతాల సాధ ఉపాసన కొరకు, ఉపాసన అంటే వాటికి సంబంధించినటువంటి జిజ్ఞాసతో అవి ఏమిటి ఏమిటి వాటిని నేను ఎలా పొందుతాను అని చేసే ప్రక్రియ. ఆ ఉపాసన ఎక్కువసార్లు చేస్తే సాధన. ఆ సాధన చేయడానికి ప్రత్యేకంగా కూర్చుని చేయాలి కాబట్టి దాన్ని పూజ ఇలా చేస్తారు. మరి స్మశానం అంటే ఏమిటి? ఈ స్మశానము అన్న పదం ఈ రోజుల్లో మనం వాడేది ఏమిటి అంటే మనుషులు చనిపోయిన తర్వాత వెళ్ళి అక్కడ పడేస్తారు అని. కానీ ఈ భూమి మీదికి విశ్వశక్తి ఎప్పుడైతే దిగిందో ఆ దిగిన చోటు కాశీ.
ఓహో.
ఆ కాశీ, ఆ విశ్వశక్తి దిగింది అంటే ఆ శక్తి సృష్టి స్థితి లయాలకు సంబంధించిందే. సో ఏది సృష్టి జరిగినా, ఏది పోషించబడినా చివరికి లయము చెందవలసిందే. అందువల్ల లయము చెందే చోటు కాబట్టి ఈ శ్మశానాన్ని లయము చెందే చోటు అన్నారు.
అంటే ఇప్పుడు యూజువల్గా మనకు శ్మశానంలో అడుగు పెట్టంగానే ఒక వైరాగ్యం అనేది కలుగుతుంది.
వస్తుంది.
మరి ఇప్పుడు సాధన చేస్తే ఏం కలుగుతుంది అంటారు?
సాధన దేనికి చేస్తున్నాం మనం?
శక్తి.
శక్తి కాదు. సాధన చేసి దాని నుంచి లాభం పొందాలని ఎవరూ చేయరుగా.
ఆహా.
సాధన వైరాగ్యం పొందడానికి, చెందడానికి మొట్టమొదటి మెట్టు. సాధన చేసేదెందుకు? ఏదో పరమార్థంలో మనకేదో లభిస్తుందని చేస్తున్నాం. ఆ కారణంగా మనం ఎక్కడ సాధన మొదలుపెట్టినా నిజానికి అది ఒక శ్మశానమే. ఆ కారణంగానే కాశీని మహాశ్మశానం అన్నారు. అది మన ఊళ్ళో ఉన్న అదేమంటారు, గ్రేవ్ యార్డ్ కాదు అది. మనకి ఈ కాలంలో సంస్కృత పరిభాషిక పదాలని ఎక్కువగా అర్థం చేసుకునే అవకాశం లేక మనం ప్రతిదానికి మనకు తెలిసిన చిన్న అర్థాన్ని వాడుతున్నాం. శ్మశానము, రుద్రభూమి, రుద్రభూమి అంటారు దాన్ని. రుద్రభూమి అంటే రుద్రుడు ఉంటాడు, మరి రుద్రుడు అంటే మరి పరమశివుడు. సో మహాశ్మశానము అని దానికి సంకల్పం చెప్తారు కాశీలో. ఎందుకు అంటే సృష్టి పుట్టినప్పటి నుంచి వచ్చిన శక్తులన్నీ అక్కడికే వచ్చాయి, అక్కడే ఉంటాయి, చివరిదాకా ఉంటాయి. అందువల్ల శ్మశానం అయింది. అక్కడ పూజలు ఏమిటి అంటే చాలా ఏమంటాం సంకుచితమైనటువంటి ఆలోచనలతో భాషకి తక్కువ అర్థాలు తెలుసుకునే విషయంలో మాట్లాడుకుంటే తప్పు, కానీ మంచి విశాలమైనటువంటి దృక్పథంతో ఆధ్యాత్మిక ఉద్దేశంతో కనుక చూస్తే మహాశ్మశానంలో చేసే పూజలు ఏవైతున్నాయో అవి మనకి కోరుకునేటువంటి ముక్తి కోసమే. కాబట్టి అక్కడ ఏది చేసినా ముక్తి లభిస్తుంది. వైరాగ్యంగా ఉంటేనే ముక్తి లభిస్తుంది.
కొంతమంది భైరవులు, యోగులు, ఇంకొంతమంది ప్రత్యేకమైన దీక్షలు తీసుకొని కాశీలో ప్రత్యేకంగా శ్మశానం దగ్గరే ఆ శవాల పక్కనే కూర్చొని ఎక్కువగా సాధన చేస్తూ ఉంటారు. అంటే అంత ఘోరంగా, అంత భయంకరంగా అఘోరాలు, నాగబాబాలు వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. మరి అది ఎంతవరకు హేతుబద్ధం అంటారు?
అది ఎవరి మనసుకి తగింది వారికి అమ్మాలి. హేతుబద్ధత అంటే ఈ రోజుల్లో మనం చూసి వాళ్ళు మనలాగా లేరు కాబట్టి అసామాన్యము అని మనం అనుకుంటున్నాం. వాళ్ళేమనుకుంటారు, వాళ్ళు నా స్థాయికి ఇంకా రాని సామాన్యులు వీళ్ళని వాళ్ళు అనుకుంటారు.
ఇదే అనుకుంటారు గురుగారు, ఇదైతే వాస్తవం.
అంతే కదా, సం కదా. ఆ విధంగా మనం ఏ స్థాయిలో ఉన్నాము, ఎదుటివారిని ఏ స్థాయిలో చూస్తున్నాము, ఎదుటివారి స్థాయి మన స్థాయి ఒకటి కానప్పుడు మనం వాళ్ళతో పోల్చుకోవడం తప్పు కదా. వాళ్ళు అసామాన్యులు, మనం సామాన్యులం. సామాన్యం నుంచి అసామాన్యం పోవడమా, అసామాన్యం నుంచి సామాన్యానికి రావడమా, ఏది యాత్ర? మన యాత్ర అసా సామాన్యం నుంచి అసామ్యానికి పోవడం, అసామాన్యానికి పోవడం. అందువల్ల ఆ ప్రక్రియలో మనం ఒక దివ్య శక్తిని, మనకన్నా ఎక్కువ ఉండే ఎక్కువగా ఉన్నటువంటి శక్తిని తీసుకోవాలి. ఆ శక్తి శివశక్తి. అది ఏ ఎన్ని రూపాల్లో చెప్పుకున్నా శివశక్తి. అందువల్ల ఆ శివశక్తిని ఆరాధించడం అంటే దాన్ని పొందడం కొరకు మనం మహాశ్మశానంలో పూజలు చేస్తే మనకి అసామాన్యత వచ్చి శాశ్వతత్వం వస్తుంది.
ఓకే. కాశీకి వెళ్తే ఐశ్వర్యం లభిస్తుందా?
ఐశ్వర్యము అనే మాట మనకి ఎలా వచ్చింది అని చూస్తే, ఈ రోజుల్లో ఐశ్వర్యవంతులు అంటే నాలుగు కార్లు రెండు బంగళాలు ఉంటే అనుకుంటాం. కానీ ఎక్కడ కూడా ఐశ్వర్యానికి డెఫినిషన్ ఇచ్చిన ఏ గ్రంథం కూడా ఈ ప్రాపంచికంగా మనం చూసేటువంటి ఈ బంగళాలు లేదా బ్యాంకు బ్యాలెన్సులు కాదు. ఐశ్వర్యము ఈశ్వరాదిచ్చేత్ అంటారు, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటారు.
అవును.
ఆ విధంగా ఆరోగ్యం కావాలంటే భాస్కరుడు. అట్లా అంటే మరి మనం డాక్టర్ దగ్గరికి పోవద్దు, సూర్యుని చుట్టూ నిలబడితే సరిపోతుంది అంటామా మనం? అని ఉంది కదా.
అయినా కూడా ఆ సౌరశక్తి అనేది మనకు
అలాగే ఈశ్వరుని ఆరాధిస్తే, ఈశ్వరతత్వం తెలిస్తే మనకున్న వనరులు ఎంత మంచివి ఎంత మంచివి కావు అని అర్థమవుతుంది. మన చుట్టూ ఉన్నవి మన సంపదలు. ఈ సంపదలు ఏవి ఉన్నా ఆ ఈశ్వరుడు ఇచ్చాడు కాబట్టి వాటిని ఐశ్వర్యము అన్నాం. ఐశ్వర్యం కలుగుతుంది అంటే నేను కాశీకి వెళ్ళి అక్కడ పదివేల రూపాయల టికెట్ తీసుకొని విశ్వేశ్వరుని దర్శించి అక్కడ బిలోపత్రాలు తీసుకుని వచ్చేస్తే నాకు రేపు బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుందని కాదు. మనకి తెలియనిది కనపడనిది ఏదో ఐశ్వర్యం పెరుగుతుంది. ఆ ఐశ్వర్యం ఏమిటి అంటే అది ప్రకృతి నుంచి మనం మన ఆత్మకు వచ్చేటువంటి వనరు.
అసలు ఐశ్వర్యానికి నిర్వచనం?
ఈశ్వరుడిచ్చున్నది ఐశ్వర్యం. ఈశ్వరుడు దేనిస్తాడు? మనకి కావలసింది ఇస్తాడు. అందువల్ల మనకు కావలసింది ఐశ్వర్యం, ఉండవలసింది ఐశ్వర్యం. ఆ ఐశ్వర్యము మనం రాను రాను కాలంలో కంఫర్ట్కి ప్రాధాన్యత ఇచ్చి, నాకు డబ్బులుంటే కంఫర్ట్ కాబట్టి డబ్బులు ఐశ్వర్యమని, బంగళా ఉంటే కంఫర్ట్ కాబట్టి పెద్ద బంగళా ఉంటే పెద్ద బంగళా ఐశ్వర్యమని, మరి చిన్న బంగళా ఉన్నవానికి ఐశ్వర్యం ఉన్నట్టా లేనట్టా? ఐశ్వర్యము వారి వారి స్థాయిని బట్టి దాని యొక్క ఆ కాన్సెప్ట్ని మనం గ్రహిస్తాం.
ఓకే గురుగారు, అసలు కాశీకి బయలుదేరేటప్పుడు ఎటువంటి మానసిక స్థితితో బయలుదేరాలంటారు?
కాశీకి వెళ్ళడం అనేది అమ్మ ముందు నేను ఏదో పని చేసుకోవడానికి వెళ్ళి వస్తున్నానా, అక్కడ బిజినెస్ ఉంటే వెళుతున్నానా, లేదా నేను ఆధ్యాత్మికతా దృక్పథంతో తాపత్రయాల నుంచి బయటకి రావాలని మోక్ష సాధన కోసం వెళుతున్నానా అని ముందు డిసైడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మన PMC ఛానల్ వాళ్ళు శివోహం ప్రోగ్రాంతో అందరినీ మోక్ష మార్గ యజ్ఞం అని పెట్టారు.
మార్గ యజ్ఞం.
అంటే మన ఉద్దేశ్యం స్పష్టం. అక్కడ అక్కడ ఆ దుకాణాలలో ఏం దొరుకుతాయి, అక్కడ ఏమి తిండి ఉంటుంది అన్న దానికోసం కాశీకి పోవడం లేదు. మనం ఎందుకు వెళుతున్నాము? అక్కడ మనకి కావలసిన స్పిరిచువల్ ఎన్హాన్స్మెంట్ అంట, అది ఎలా జరుగుతుంది అన్న దానికి వెళుతున్నాం. మోక్ష మార్గం అంటే అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి డైరెక్ట్గా మోక్షమే వెళ్ళిపోం మనం. మోక్షానికి మోక్షం పొందడానికి కావలసిన బలం సంపాదించుకుంటాం. ఆ బలం ఎలా సంపాదించుకుంటామంటే మనం ఏదైనా పని చేయాలంటే ముందు మన సంకల్పం ఉండాలి. సో మన సంకల్పం ఏమిటి? శివోహం ప్రోగ్రాంలో కాశీకి వెళుతుంటే మనకి ఇప్పటిదాకా ఉన్నటువంటి ఆధ్యాత్మిక జ్ఞానం ఏదైతే ఉందో ఆ దానికి ఇంకా పెంపొందించుకోవాలి అనుకోవాలి. అందువల్ల మన సంకల్పం ఏమిటి అంటే కాశీకి వెళ్ళినట్టయితే నేను నాకు ఇప్పుడున్న జ్ఞానస్థాయి నుంచి కొంచెం పై జ్ఞానస్థాయిని పొంది రావాలి అనుకోవాలి. అది సంకల్పం చేసుకోవాలి.
ఇప్పుడు ఫలాని వాడు ఫలాని పురాణం ప్రకారం చెప్పారండి అంటే అది నాకు తెలుసులేండి, నాకేం జ్ఞానం పెరగట్లేదు అనుకోకూడదు. జ్ఞానం అంటే ఎప్పుడూ కథలు విని మరిచిపోకుండా జ్ఞాపకం ఉంచుకోవడం కాదు. జ్ఞానము మనకు ప్రకృతి మీద ఉన్న ఆ పర్సెప్షన్ మార్చేది. ఇప్పుడు మనందరికీ ఇది మనం అనుభవిస్తాం. మనకి పదేళ్ల లోపు పదేళ్ల వైపు వయసు ఉన్నప్పుడు ఈ ప్రకృతిని మన చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తే ఎలాంటి పర్సెప్షన్ ఉండేదో అంటే మనకు అవగాహన. అదే ఇరవై ఏళ్లకైతే మారిపోతుంది. అదే పరిస్థితిని చూస్తే దాన్ని వేరే రకంగా అనుకుంటాం. ఇప్పుడు మీరు గమనించండి, ప్రతి వాళ్ళు ఐదేళ్ల కింద నేను ఇంత తక్కువగా ఆలోచించానా అనిపిస్తుంది. ఆ ఐదేళ్ల పాటు మళ్ళీ వచ్చే ఐదేళ్లకు మళ్ళీ ఇవాళ ఆలోచించేది కూడా తక్కువే అనిపిస్తుంది. జ్ఞాన స్థాయి వయసు పెరుగుతుంటే పెరుగుతుంది. ఆ అవగాహన స్థాయి సామర్థ్యం ఏదైతే ఉందో అది పెంచుకోవడానికి వెళ్ళాలి. అంటే శివతత్వం ఏమిటో తెలుసుకునే జిజ్ఞాస పెంచుకోవాలి.
ఓకే.
జిజ్ఞాసతో వెళ్ళాలి. ఆ వెళ్ళేటప్పుడు ఓపెన్ మైండ్ ఉండాలి. ఓపెన్ మైండ్తో వెళితే మనకి తప్పకుండా శివుడు మనకి మన జిజ్ఞాసను తీరుస్తాడు, మనకి జ్ఞానం ప్రసాదిస్తాడు.
ఈ ఓపెన్ మైండ్ అంటే ఎలా సార్?
ఇప్పుడు నాకు తెలిసింది దగ్గర పెట్టుకుని దీనికి సంబంధించింది ఏం లభిస్తుంది అని చూడకూడదు. నాకు ఏమీ లేదు చూడాలి అనుకోవాలి.
అంటే ప్లెయిన్గా.
ప్లేన్ ఓపెన్ మైండ్ అంటే అదే. కాశీకి వెళతాం, కాశీలో దిగుతాం. దిగగానే ట్రైన్లోనో ఏదంటోనో దిగుతాం. దిగంగానే ఒక కూలీవాడు వస్తాడు. వాడు నాకు వంద రూపాయలు తీసుకెళ్తాను ఇవ్వండి అంటాడు. వంద రూపాయలా, యాభై రూపాయలే కదా అని మనం అంటాం. అయిపోయింది అక్కడ. మన జ్ఞాన స్థాయి ఎక్కడ పోయింది? ఎక్కడ పోలే. మనం ఇక్కడ హైదరాబాద్లో లేదా మన చోట ఉన్నప్పుడు ఏ బుద్ధితో ఉన్నామో అక్కడ పోయినా కూడా అదే బుద్ధి వచ్చేసింది. అక్కడ ఏం చేయాలి మరి?
అంటే వాళ్ళు ఎంత అడుగుతే అంత ఇచ్చేయాలంటారా?
అక్కడ మనం ఇస్తున్నప్పుడు అంత అమౌంట్ ఇస్తుంది కదా ఆయన, తక్కువగా ఉండకూడదా అని అడగొచ్చు కదా నెమ్మదిగా. అక్కడ భక్తులు వాళ్ళకైనా మన బిజినెస్, టూరిజం బిజినెస్ అనేది అక్కడ ఉంది. అంటే మనం మనకు తెలియకుండా అక్కడ ఉపాధి కల్పిస్తున్నాంగా. ఉపాధి కల్పించి ఆ వంద రూపాయలకి మనం అనవసరంగా వాడితో గొడవ పెట్టుకుని మన బీపీ పెంచుకునే బదులు ఆ వంద రూపాయలు ఇచ్చి శివార్పణం అని అంటే అయిపోదు. ఆ శివార్పణం అనగలిగే అవగాహన స్థాయి వస్తే మీరు కాశీకి పోయినందుకు ఫలితం వస్తుంది.
అంటే అందరి దగ్గర అంత ఉండడం ఉండకపోవడం.
ఆ వాళ్ళు కూడా అడగరు కదా, లేనంత అడగరు కదా. ఇదంతా ఏంటంటే మనం తత్వాన్ని, విజ్ఞానాన్ని కొనే ప్రయత్నం చేస్తున్నాం, మనీకి మార్చాం. అది మార్చాలి. ఎదుటివాడి అవసరాలు, ఎదుటివాడి స్థాయి, మనం ఉన్న చోట వాతావరణం, వాతావరణం అంటే మన ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది అనేది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అక్కడికి వెళ్ళినప్పుడు డబ్బులు ఖర్చు అవుతాయి, అవవు కాదు. కానీ అయ్యే ఖర్చులు మళ్ళీ ఇంతెందుకు అంటే మరి ఈ పుణ్యం కోసం అక్కడికి పోతే మరి పుణ్యం ఎలా ఊరికే వస్తుంది? అందువల్ల మనం డబ్బుల గురించి కానీ వేటి గురించి కానీ ఎక్కువగా పట్టించుకోవద్దు. అలాగని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టమని అనట్లేదు నేను. మన కెపాసిటీని బట్టే మనం పెడతాం. అందువల్ల ఆ కాశీకి వెళ్ళేటప్పుడు శివోహం ట్రిప్లో జాయిన్ అయిన తర్వాత అన్ని వసతులు కల్పిస్తున్నారు కాబట్టి టెన్షన్ లేదు. ఆ పరమేశ్వరుడికి మీద మనసు పెట్టి ఎదురవుతున్నవన్నీ పరమేశ్వరుడు చేస్తున్న లీలలుగా గ్రహించి, ఎంతో ఎన్నోసార్లు ఇది మనకి ఉదాహరణ తెలుస్తుంది. మనం ఇంటి నుంచి బయటికి వెళ్తుంటాం, గుడికి వెళ్ళాలి, అక్కడ అన్నదానం చేస్తున్నారు, నేను అన్నదానానికి డొనేషన్ చేశాను, నేను వెళ్తున్నాను అని ఇంటి నుంచి బయలుదేరుతాను. నేను నేను బయటకు వెళ్ళగానే నా కడపట్లోకి ఒక బిచ్చగత్తి వచ్చి అయ్యా అన్నం పెట్టండి అంటది. ఏ ఇప్పుడు లేదు నేను పని మీద పోతున్నాను పోతే అన్నదాన ఫలితం ఎక్కడి నుంచి వస్తుందిగా? ఆ టైంకి మన అది దాన్ని దాన్ని లింక్ చేయడం అనేది ముఖ్యం. లింక్ చేయగలిగే సామర్థ్యం రావాలి.
ఓకే.
గుడికెళ్ళి నేను చేసే అన్నదానం ఇక్కడ నా ఇంటి ముందుకు వచ్చి అన్నపూర్ణ అడుగుతోంది. ఇప్పుడు ఇక్కడ చేసిపోవాలి అంటే అంత దాన్ని ఏమంటాము, భగవద్గీతలో ఏమన్నాడు దాన్ని, దాన్ని మనం అంటారు కదా మెచ్యూర్డ్ మైండ్. ఆ మెచ్యూర్డ్ మైండ్ అనేది అక్కడ రావాలి. మనం అన్ని చేసే ప్రయత్నాలు, సాధనాలు అన్నీ కూడా దీన్ని ఈ అన్నిటినీ సమానంగా చూడగలిగేటువంటి శక్తి రావాలి, తెచ్చుకోవాలి ఆలోచన విధానంలో, ప్రాపంచిక విషయాలలో కాదు.
ఓకే. కాశీలో నివాస భాగ్యం ఉంటే మన శారీరక మానసిక రుగ్మతలన్నీ తొలగిపోతాయి. అంటే దీర్ఘకాలిక రోగాలు నయమయ్యే అవకాశం ఉంటుందంటారా?
ఉంటుంది. ఎలా ఉంటుందంటే, నాకు ఇక్కడ ఇంటి దగ్గర ఉన్న వసతులు కూడా అక్కడ ఉన్నాయా లేదా అనే ఆలోచన ఉండకూడదు.
ఉండదు.
ఉంటుంది. ముందు పోయేటప్పుడు డాక్టర్ని అడిగి పది రోజులకు కావాల్సిన అలోపతి మందులు తీసుకుంటాం కదా, అయిపోయింది. ఇక్కడికి అక్కడికి తేడా ఏంటి మరి? ఆ మందులు పక్కన పెట్టి తీసుకోండి, మందులు జాగ్రత్త పడండి, అది కాంటింజెన్సీ మాత్రమే. ప్రత్యక్ష ప్రత్య అది అత్యవసరం అయితేనే ఆ మందులు తీసుకుని వెళ్ళండి. అసలు ఆ పది రోజులు మందులు లేకుండా ప్రయత్నించండి. అది ప్రయత్నిస్తే మీలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, రోగానికి సంబంధించిన భయం పోతుంది. ఆ భయం పోవడమే మనకు కావాలి. రోగ భయం పోయింది అంటే రోగం నయమవుతుంది. అందువల్ల నిర్మలమైన మనసుతో ఎలాంటి భయాలు పెట్టుకోకుండా అక్కడికి వెళితే ఆ పరమేశ్వరుడు నాకు తప్పకుండా ఆరోగ్యాన్ని ఇస్తాడు అన్న పూర్తి నమ్మకంతో వెళ్ళాలి.
అక్కడికి వెళ్తే వస్తుందా అన్న ప్రశ్నార్థకంతో వెళితే రాదు,
ఓకే, వస్తుంది అన్న కాన్ఫిడెన్స్.
వస్తుంది, ఇంకా నమ్మాలంతే. ఇప్పుడు చిన్నపిల్లల్ని పట్టుకుని మనం పైకి ఎగరేస్తాం. ఆ ఎగిరేవాడు ఈయన నన్ను పట్టుకుంటాడని ఆలోచిస్తాడా? ఆలోచించడుగా. మనం తప్పకుండా పట్టుకుంటామని నమ్మకంతో ఉంటాడు కదా వాడు.
ఓకే, ఈ ఒక డౌట్ ఏంటంటే గురువుగారు, ఇప్పుడు కొంతమంది సమూహం ఒక ప్రాంతానికి వెళ్ళారు, ఆధ్యాత్మిక ప్రదేశానికి. అందులో పుణ్యాత్ములు ఉంటారు, పాపాత్ములు ఉంటారు, మధ్యస్థంగా అన్ని రకాల మనుషులు ఉంటారు.
లేదమ్మా, అక్కడ పుణ్యాత్ములు పాపాత్ములు అందరూ పుణ్యాత్ములే. ఆ యాత్ర మొదలుపెట్టినప్పుడు అందరిది ఒకటైపోయింది.
ఓకే, కాశీ వెళుతున్నాము అనగానే పుణ్యం అయిపోయింది.
సమూహంలోకి చేరాము అంటే అందరము ఈక్వల్ పుణ్యాత్ములమే.
ఆహా, ఇప్పుడు మనం అంతకుముందు చేసిన కర్మలన్నీ కూడా దగ్ధమైపోతాయా?
అవన్నీ పక్కన ఉంటాయి. అవి దగ్ధం అవ్వడానికి మనం ఇప్పుడు మనం రోజు శుభ్రంగా ఉండాలని పొద్దున్నే స్నానం చేస్తాం కదా. మరి పొద్దున్న స్నానం చేసిన తర్వాత మళ్ళీ రేపు మళ్ళీ ఎందుకు చేయాలి? ఒకసారి స్నానం చేస్తే మరి సరిపోలా, అయిపోయింది కదా.
ఆ రోజు అయిపోయింది కదా, నెక్స్ట్ డే.
మరి ఆ ట్రిప్ అయిపోతుందిగా, మళ్ళీ అలా ఉండాలా? అలా ఉండగలిగితే అవసరం లేదు. కాశీలో ఎలా ఉండాలో అలాగే ఇంటికొచ్చి కూడా ఉండగలిగితే అన్నీ దగ్ధమవుతాయి. కానీ ఇక్కడ నేను అక్యూములేట్ చేసుకుంటాను, అక్కడికి వెళ్ళి తగలబెట్టి వచ్చేస్తానంటే లాభం లేదు, అది టెంపరీగా పోవు. ఏదైనా అర్పణ దృష్టితో, అర్పణ బుద్ధితో వెళ్ళాలి. అవుతుంది అనే నమ్మకంతో వెళ్ళాలి. అవుతుంది, అయి తీరుతుంది. మీకు సాదృ సాదృశ్యం అంటే భగవంతుడు ఎన్నో ఉదాహరణలు మీకు చూపిస్తాడు, ప్రత్యక్షంగా చూపిస్తాడు.
ఓకే, కాశీకి వెళ్తే ఏదైనా వదిలి రావాలని అంటారు, నిజమేనంటారా?
ఇది చాలా వరకు ఇదైపోయిందమ్మా, మాట అనుకోవడంలో అయింది. కాశీలో కాదు వదలాల్సింది, వదలవలసింది నేను చేసే పనికి సంబంధించిన ఫలితం నాది కాదు అని వదలాల్సిన ఇది గయాక్షేత్రంలో ఉంది.
గయాలోనా?
కాశీక్షేత్రం, గయాక్షేత్రం, ప్రయాగ ఈ మూడు ఒక వరుసలో దగ్గర దగ్గరగా ఉంటాయి. అందువల్ల మన దక్షిణ భారతీయులందరికీ అన్ని సంబంధించిన పురాణాలలో కాశీఖండంలో చెప్తారు, కాశీ గయా ప్రయాగ అంటారు.
కాశీ, గయా, ప్రయాగ.
అక్కడికి వెళ్ళినప్పుడు ఎలాగ అన్నీ చూసి రావచ్చు అన్న ఉద్దేశంతో ఒక చోటికి వెళ్తారు. ఇప్పుడు మనం ఎగ్జిబిషన్కి వెళ్తే అన్నీ ఒకసారి చూసొద్దాం అనుకుంటామా? అలాగే ఇది అక్కడ కాశీలో వదిలేది ఏమీ లేదు. గయలో మాత్రము కాయా పండు అంటారు.
ఓహో,
కాయ అంటే ఏదో కూరగాయ, పండు అంటే ఏదో తినే పండు అని వదిలేస్తాం.
ఓకే.
వచ్చిన తర్వాత చేసే నాటకాలు మళ్ళీ వేరే ఉంటాయి.
ఇదేదో
కానీ యాక్చువల్గా అక్కడ వదలాల్సింది కాయము అంటే శరీరము, అది వదలలేం కాబట్టి నేను శరీరంతో చేసే కర్మలన్నీ ఇక ముందు నుంచి జాగ్రత్తగా చేస్తాను అని చెప్పుకొని, పండు అంటే ఫలం, అంటే నేను చేసే పనుల కారణంగా వచ్చే ఫలాన్ని నేను ఆశించను అని చెప్పుకోవడం, అలా చేస్తాను అని ఆ మంత్రంలో ఉంటుంది. ఆ మంత్రం చెప్పి వాడు మళ్ళీ మీకు ఇష్టమైన కూరగాయ వదలండి అంటాడు. ఇష్టమైందే వదలమంటాడు చూడండి. ఎందుకు అంటే ఇష్టాన్ని చంపుకోగలిగితే సాధన పెరుగుతుంది.
అందువల్ల వదలమంటారు. ప్రయాగకు వచ్చేసరికి అక్కడ ఈ అమ్మవారు మన గంగా నది యమునా నదితో కలిసి సరస్వతీ నది అంతర్లీనంగా ఉందని త్రివేణి సంగమం అంటారు.
ఓకే.
మూడు జడలలాగా వచ్చింది కాబట్టి ఆ జడలకి మళ్ళీ ఆడవాళ్ల జడలతో వాళ్ళు అనుబంధం పెట్టి వేణీ దానం చేయమంటారు.
వేణి స్నానం అంటారు కదా, వేణి స్నానమా వేణి దానం?
వేణి స్నానం కాదు, వేణీ దానం.
ఓకే.
అక్కడ ప్రయాగలో చేయవలసింది సువాసినులు వాళ్ళ తలలోని వేణిని అంటే జడను ఒకటి దానం చేయమన్నారు. ఎందుకంటే ముగ్గురు మహానదులు వచ్చి అక్కడ కలుస్తున్నాయి, నాది ఇది మా మీరు ఇచ్చిందే కాబట్టి ఈ నదిని కూడా నాలో ఉన్న కేశ సంపద కూడా మీకు నది లాంటిది అనుకొని ఒకటి ఇచ్చేస్తాం. అది వేణి ఇది వేణి కాబట్టి వాళ్ళు లింక్ చేసి పెట్టారు.
ఓకే, చివరిగా మా ప్రేక్షకులకు మీరు ఇచ్చే సందేశం.
సందేశం, కాశీకి ఆధ్యాత్మికతతో వెళ్ళే అవకాశం వచ్చింది కాబట్టి తప్పకుండా వెళ్ళాలి. ఎందుకంటే మనం ఒక్కళ్ళం వెళ్ళినట్టయితే అక్కడ అన్ని వసతులు చూసుకోవాలి, బుకింగ్లు చూసుకోవాలి, వాళ్ళు పడే కష్టాలు పడాలి. అది లేకుండా ఒక ఏమంటాము ఒకే రకమైన ఆలోచనలతో అందరం వెళ్తున్నాం కాబట్టి ఈ సమూహంలో వెళ్ళినట్టయితే మనకి కొంత కావలసిన శ్రమ తగ్గుతుంది. అప్పుడు మనం ఎక్కువ ఆలోచనలు భగవంతుడి మీద పెట్టవచ్చు. అక్కడ మనం ధ్యానం బాగా చేసుకోవచ్చు. ఆ ఆ తొమ్మిది రోజుల పాటు సత్సంగం జరుగుతుంది. ఆ సత్సంగంలో మనకి ఎన్నో విషయాలు మనకు తెలియనివి తెలుస్తాయి, తెలిసినవి మంచి బాగవుతాయి. మనకి సగం సగం తెలిసింది కాస్త బాగవుతుంది. కానీ దీనికోసం అక్కడ వెళ్ళిన తర్వాత నాకు తెలిసింది చెప్పాలి అని అనుకోకూడదు. నాకు తెలియంది ఏమైనా లభిస్తుందా అన్న రిసెప్షన్ మోడులో ఉండాలి.
చాలా సంతోషం గురుగారు, మీ సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలు వివరంగా మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
అందరికీ ఆ శివుడు, ఆ పార్వతీదేవి ఆశీస్సులు ఉండాలని ఆ ఇద్దరు ఆది దంపతుల్ని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఓకే ఫ్రెండ్స్, వీక్షించారు కదండి, ఇది ఇవాల్టి మన శివోహం కార్యక్రమం. కాశీకి బయలుదేరుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మిక చింతనతో పరిపూర్ణమైన జ్ఞాన సముపార్జన చేసుకొని తిరిగి ఆనందంతో మీరు తిరిగి వచ్చి ఆ విశ్వేశ్వరుడి అనుగ్రహాన్ని మీరు మీ కుటుంబం అంతా కూడా పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.